హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. సినీ ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేటివి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్, ఎఫైర్లు చాలానే తెర మీదకి వచ్చాయి, వస్తున్నాయి కూడా. ఇక సౌత్ లో పోలిస్తే బాలీవుడ్ లో ఇలాంటివి కాస్త ఎక్కువే అని చెప్పాలి. బాలీవుడ్ లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లు అందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్న వారే. ఇక మెచ్యూరిటీ పేరుతో వారు శృంగారం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడుతుంటారు. తాజాగా ఓ hollywood హీరోయిన్ తన జీవితంలో ఎదురైన శృంగారం గురించి ఓపెన్ గా కామెంట్స్ చేసింది. ఆమె ఎవరో కాదు, ప్రముఖ hollywood నటి charlize theron. ఇటీవల తన రొమాంటిక్ రిలేషన్షిప్ల గురించి కాల్ హర్ డాడీ పాడ్కాస్ట్ లో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. Champagne Stuart Townsend, Craig Bierko, Stephen Jenkins వంటి ప్రముఖులతో గతంలో డేటింగ్ చేసిన ఆమె గత ఐదేళ్లుగా ఒంటరిగానే జీవిస్తున్నారు. అసంతృప్తికరమైన సంబంధాల కారణంగా పెళ్లిపై తనకు ఆసక్తి తగ్గిందని థెరాన్ వెల్లడించింది. అయితే ఇటీవల ఇరవై ఆరేండ్ల యువకుడితో జరిగిన వన్ నైట్ స్టాండ్ అనుభవం తనకు ఎంతో కిక్కిచ్చిందని ఆమె బోల్డ్ గా చెప్పింది. అతనితో రొమాన్స్ అద్భుతంగా అనిపించిందని, ఇరవై ఏళ్ల వయసులో ఇలాంటి అనుభవాలు కలిగి ఉంటే బాగుండేదని ఆమె నిర్మోహమాటంగా పేర్కొంది. ప్రస్తుతం ఇద్దరు పిల్లలు, వ్యాపారంతో బిజీగా ఉన్న థెరాన్ లైంగిక జీవితం కోసం తగిన సమయం కేటాయించలేకపోవడంపై నిరాశ వ్యక్తం చేసింది. మహిళలు లైంగిక సంబంధాలలో తమ ఆనందానికి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలని, పడక గదిలో నమ్మకంగా ఉండాలని ఆమె సూచించింది. అయితే charlize theron చేసిన ఈ వ్యాఖ్యలు మహిళల లైంగిక ఆనందం, ఆత్మవిశ్వాసం గురించి బహిరంగ చర్చకు దారితీస్తుందనే చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఒక సీనియర్ నటి అయింది ఇటువంటి మాటలు చేయడం ఆమెకు కరెక్ట్ అనిపించొచ్చు. కానీ చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా వికారంగా అనిపిస్తుందని అంటున్నారు. అంతేకాదు, ఈ వయసులో అంత చిన్న వ్యక్తితో కూడా శారీరక సంబంధం కరెక్ట్ కాదని కూడా అంటున్నారు. ఏదేమైనా సరే ఇప్పటి కాలం హీరో హీరోయిన్లలో ఇటువంటివి కూడా చాలా సర్వసాధారణం అయిపోతున్నాయి. ఇటువంటి వాటి వల్లే కొందరు ఇండస్ట్రీకి రావాలన్నా కూడా భయపడుతున్నారు. మరి ఈ వ్యాఖ్యల గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.